ఇంకా మానలా?
మానే అయిపోయింది. కొద్ది పని నుండి సోడా కొట్టు అయింది మాకు, మా ఊరైతే.
తప్పు కదమ్మా, నువ్వు మానేయాలి కదా.
అదిగో సోడా కొట్టు, అబద్ధం చెప్పాల్సిన అవసరంగా లేదు.
అవునులే, సోడా కొట్టు అదేలే.
మా ఆయన మా ఊరు ఆయన మానేసి అది నిజంగా.
వ్యభిచారం మానేసావా? నిజంగా? మరేం పని చేస్తున్నావు ఇప్పుడు?
ఏం పని చేయట్లే, నేను చేయలేను ఇంకా.
Thank ఉండే రెండు, ఒకటి నరకం, ఒకటి స్వర్గం. నరకానికి వెళ్తే భయంకరంగా ఉంటుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. దయచేసి నువ్వు మారు, నీకు దండం పెడుతున్నా. ఇదిగో నువ్వు పోయినసారి కూడా ఇట్లాగే చెప్పావు, ఎందుకు మానట్లేదు నువ్వు? కాదమ్మా, నీకేమన్నా ఒక షాప్ పెట్టిమ్మంటావా? చిన్నది కిరాణా షాప్ లాంటిది. వినపడట్లా?
వద్దండి.
మరి వద్దంటున్నావు, మీరే మరి ఇట్లా చేస్తే ఎట్లమ్మా? వాళ్ళు మీతో పాటు వచ్చే వాళ్ళు ఇద్దరు మానేశారా?
అక్కడ ఉన్నారు కదండి.
PraiseTheLord. ఇక్కడ కొంతమంది వ్యభిచారులు ఉన్నారు, వాళ్ళకి సువార్త చెప్పడానికి వచ్చాం. ఎందుకంటే సమరయ స్త్రీకి కూడా యేసు ప్రభు వారే సువార్త చెప్పారు. కాబట్టి మరి పాపులను ప్రేమించడానికే వచ్చాడు కనుక పరిశుద్ధుడు. మరి వాళ్ళంతా పాపులు అయినా కూడా తప్పనిసరిగా మరి మనం చెప్పాలి దేవుని గురించి. చెప్పకపోతే దేవునికి మనం లెక్క చెప్పాలి. Okay, thank you. చూడండి ఎలా చెప్తాం, మీరు కూడా చెప్పండి. ఏంటమ్మా బాగున్నావా? బాగున్నారా?
బాగానే ఎవరని చూస్తా ఉన్నా మిమ్మల్ని.
ఓకే, ఇంకెవరెవరు ఉన్నారు? మీరు ఒక్కరే ఉన్నారా? కాదమ్మా, మీకు మానేయాలి కదా, ఇట్లా చేస్తే తప్పు కదా. తప్ప కాదా? మరి రోడ్డు మీద ఎవరెవరో వెళ్తూ ఉంటారు, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేసి వస్తూ ఉంటారు. వాళ్ళతోటి మీరు పాపం చేస్తే అనవసరమైన రోగాలు వస్తే మీ ఇంట్లో వాళ్ళకి కూడా ప్రాబ్లం కదా. నువ్వు మానేయాలి, కరెక్ట్ కాదు ఇది. దేవుడి మాటలు చదివించుకో. ఎప్పుడు మానేస్తావు?
బాగానే
నీకు అసలు అర్థమవుతుందా మేము చెప్పేది?
అర్థమవుతుంది.
నీకు ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి చెప్పాం కదా.
ఇక్కడే చెప్పారు, ఇక్కడే చెప్పారు ఇక్కడే వచ్చాను.
మరి ఎందుకు నువ్వు మళ్ళీ వచ్చావు? తప్పమ్మా. ఏదో ఈ పొట్టకూటి కోసం ఏదో పని చేసుకొని బ్రతకాలి కానీ ఇలాగా దేవునికి వ్యతిరేకమైన పనులు చేయకూడదు. Bible ఉందా?
లేదండి.
ఇదిగో, నువ్వు ఇంకా Bible ని తీసుకున్న తర్వాత మళ్ళీ నువ్వు ఇంకా వ్యభిచారం చేయబాకు.
సరే, thanks.
ఎందుకంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఆది యందు దేవుడు ఉండెను, దేవుని యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని సెలవిస్తుంది. మనకు వాక్యమే దేవుడు కనుక యేసు ప్రభు మంచి దేవుడు. ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గము. నువ్వు ఆయన నమ్ముకోవాలి. నువ్వు ఆయన నమ్ముకుంటే నీకు ఇలాంటి పనులు చేయవన్నమాట నువ్వు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకో, మంచిది. ఇప్పుడు చూడు, ఈ లోకంలో రోజు నువ్వు 3000 సంపాదిస్తావు, 4000 సంపాదిస్తావు, 5000 సంపాదిస్తావు. నువ్వు చనిపోయిన రోజున అందరూ ఏడుస్తారు, తీసుకుపోయి పాతి పెడతారు. నిన్నైతే ఆడను కూడా ఆడవరు, ఎందుకంటే నువ్వు అన్నీ తప్పుడు పనులు చేస్తున్నావు. అంటే నీ పొట్టకూటి కోసం చేస్తున్నావు. కానీ చనిపోతే రెండే రెండు, ఒకటి నరకం, ఒకటి స్వర్గం. నరకానికి వెళ్తే భయంకరంగా ఉంటుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. దయచేసి నువ్వు మారు, నీకు దండం పెడుతున్నా. ఇదిగో, నువ్వు పోయినసారి కూడా ఇట్లాగే చెప్పావు, ఎందుకు మానట్లేదు నువ్వు?
పరిస్థితులు బాగాలేక
కాదమ్మా, నీకేమన్నా ఒక షాప్ పెట్టిమ్మంటావా? చిన్నది కిరాణా షాప్ లాంటిది. వినపడట్లా?
వద్దండి.
మరి వద్దంటున్నావు, మీరే మరి ఇట్లా చేస్తే ఎట్లమ్మా?
కొన్ని పరిస్థితులు అక్కడ ఉన్నారు కదండి, అవతల పక్క అక్కడ ఉన్నారు, మానేయలేదు.
వాళ్ళు మీతో పాటు వచ్చే వాళ్ళు ఇద్దరు మానేశారా? ఆహా. ఇంకా ఇక్కడ ఇంకా ఎన్ని చోట్ల ఉంటారమ్మా ఇట్లా?
ఆడ ఉంటారండి సేవూరు దగ్గర. ఇప్పుడు ఉండరు, టైం అయిపోయింది, వెళ్ళిపోతారు.
చెరువు దగ్గర,
సేవూరు సేవూరు వెళ్ళిపోతారండి, ఉండరు.
చేగూరు. మీది ఏ ఊరు సొంత ఊరు?
ఇదే అండి కాదు, ఈ ఊరే అండి, ఉలవపాడు.
ఏంటి
ఉలవపాడు అండి,
లాస్ట్ టైం ఏ ఊరు అని చెప్పావు?
రాజమండ్రి ఉండేది ఇక్కడ, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నాను.
ఫ్యామిలీ ఎంత ఇక్కడైనా?
లేదు, ఒక్కదాన్నే.
మీ ఆయన గారు ఏం పని చేస్తారమ్మా?
ఆయన చనిపోయాడండి.
చనిపోయాడు. అమ్మా చనిపోతే ఏదో ఉన్నారా, పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి.
మరి ఆ పిల్లల్ని చూసుకొని ఏదో మంచిగా వండి పెట్టుకొని ఉండొచ్చు కదా.
కొన్ని సమస్యలు ఉన్నాయండి.
సమస్యలు అంటే చచ్చిపోయిన రోజున పోతాయి సమస్యలు. ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి ఈ భూమి మీద, ఏ పని చేసేవాడికైనా సరే. నీ సమస్యలు ఉన్నాయని శరీరాన్ని అమ్ముకోవడం తప్పు కదమ్మా. దేవుడు చాలా పవిత్రమైన మనిషిని తయారు చేశాడు. మానవుడు పాపంలో పడిపోతే ఆయనే మన కోసం ఈ భూమి మీదకి వచ్చి దెబ్బలు తిన్నాడు, ఉమ్మించుకున్నాడు, కొట్టించుకున్నాడు, ఆఖరికి ప్రాణమే పెట్టాడు.
తెలుసండి, తెలుసండి పాస్టర్ గారు.
ఇప్పుడు దేవుడు నీకు మంచి ఇల్లు ఇచ్చాడా? ఇల్లు ఉందా నీకు ఊర్లో?
ఇల్లు లేదండి,
సరే, మనకి ఈ మాత్రమన్నా ఉంది. ఆయనకైతే అసలు కనీసం తల వాల్చుకోవడానికైనా స్థలం లేదంట మనుష్య కుమారునికి. మరి ఆయన ఎక్కడుంటాడు? నీ హృదయంలో ఉంటాడు. ఆయన నీ హృదయమే ఆయన చర్చి కానీ ఆయన మందిరం కానీ. మరి నువ్వు పాడు చేస్తున్నావు అమ్మా, ఆయన హృదయాన్ని ఆయన గుడిని పాడు చేస్తున్నావు నువ్వు. చాలా తప్పు, తప్పమ్మా.
పరిస్థితులు బాగా
నువ్వు అలా చెప్పకూడదు పరిస్థితులు బాగోలేవు అని. నీ పరిస్థితులు బాగోలేదు నేను ఏదైనా హోటల్ పెట్టిస్తాను రా, చిన్న టిఫిన్ సెంటర్ బండి లాంటిది. పెట్టిమంటావా?
వద్దండి, ఊరు వెళ్ళిపోతాను.
ఊరు వెళ్ళిపోతానంటావు, నువ్వు ఊరు వెళ్ళిపోవట్లేదు. కాదమ్మా, 55-60 సంవత్సరాలు ఉన్నాయి, ఎందుకు నీకు ఈ వయసులో ఇదంతా? దయతో నాది మాటలు నువ్వు అంగీకరించాలి.
సరే.
తప్పు, ఇలా చేయకూడదు. నువ్వు ఈ రోజున నీకు బాగానే ఉంటుంది, చనిపోయిన రోజున నరకంలో చాలా యాతన పడతావు. Bible లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఒక ధనవంతుడు, ఒక దరిద్రుడు. ఆ దరిద్రుడు చనిపోయి పరలోకానికి చేరాడు, కానీ ఈ ధనవంతుడు మాత్రం పాతాళంలో యాతన పడుతున్నాడు. అయ్యా, ఆ అడుక్కునేవాడు ఒక్క చేతి ఆ చుక్కన్నా నా నోళ్ళకి మీద వేస్తే నేను బ్రతుకుతానయ్యా, చిటికిన వెళ్తున్నా ఒకసారి ముంచి నాలుగు మీద నీళ్ళు వేయమంటున్నాడు, అంత వేడి. అందుకని దయచేసి అన్నిటికంటే పెద్ద పాపం ఏంటంటే మీరే వ్యభిచారం చేసేది చాలా పెద్ద పాపం. ఈ దగ్గరికి వచ్చి మీతోటి అసలు ఎవరు ఈ మాటలు చెప్పరు.
చెప్పరండి.
మేము దేవుడు ప్రేరేపణతో చెప్తున్నాం. నా మాట నువ్వు దయచేసి ఈ వ్యభిచార కూపంలో నుంచి నువ్వు బయటికి రావాలి.
సరే.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు ఎంత పాపివైనా ప్రేమిస్తున్నాడు. నువ్వు ఇప్పుడు కనుక అయ్యా నా తప్పు అయిపోయింది అయ్యా, నన్ను క్షమించు, నేను నీ కుమార్తెగా ఉంటానంటే నిన్ను ఆయన క్షమిస్తాడు. నీ తప్పులు ఒప్పుకుంటావా? ప్రార్థన చేస్తాను, చిన్న ప్రార్థన.
ఇప్పుడు వద్దండి,
మరి వద్దంటున్నావు, నువ్వేమో వదిలిపెట్టట్లేదు, మరి ఎట్లా?
ప్రార్థన చేయొద్దండి.
ఎట్లమ్మా?
ప్రార్థన చేయొద్దండి, శుభ్రం స్నానం చేయాలి.
ప్రార్థన చెయ్యొద్దన్నావు. ప్రార్థన అనేది నోటితోటి దేవుని స్తుతించేదే, కానీ నీ చేతిలో ఉండేది దైవ గ్రంథం. అది పట్టుకొని నువ్వు ఇంక మళ్ళీ పాపం చేయబాకు. సరే పో, మరి వెళ్ళిపో. PraiseTheLord. ఆవిడ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాము, ఆవిడకి కూడా ఇంతకుముందు ముగ్గురు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆవిడ ఒక్కరే ఉన్నారు. పెద్ద ఆవిడ, దగ్గర దగ్గర 60 సంవత్సరాలు అయినా ఆవిడ చెప్పినా వినట్లేదు. వినట్లేదంటే మానేస్తాను మానేస్తాను అంటుంది. పత్రిక ఇస్తే తీసుకుంది, Bible ఇస్తే తీసుకుంది. Bible గురించి వివరంగా చెప్పాను. ప్రార్థన చేస్తా, నీ పాపాలు ఒప్పుకుంటావంటే వద్దు ప్రార్థన వద్దు అంటుంది. ప్రార్థన కంటే వాల్యుబుల్ నీ చేతిలో ఉండే దేవుని వాక్యం అని చెప్పొస్తున్నాను. మాంతాను మాంతాను కొన్ని రిస్కులు ఉన్నాయంటుంది. అందుకని మీరందరూ కూడా ప్రార్థన చేయండి ఇలాంటి వాళ్ళ కోసం. Okay, thank you. PraiseTheLord.
ప్రతి క్షణము నిన్ను హింసించుచున్నానయ్యా, ప్రతి స్థితిలో నిన్ను బాధించుచున్నానయ్యా. ప్రతి క్షణము నిన్ను హింసించుచున్నానయ్యా, ప్రతి స్థితిలో.
నిన్ను బాధించుచున్నానయ్యా, నీ కృపతో క్షమించుమయ్యా, నీ దయతో కాయుమయ్యా. నీ కృపతో క్షమించుమయ్యా, నీ దయతో కాయుమయ్యా. నీ ప్రేమే మధురం, నీ కృపయే నాకాధారం. నీ ప్రేమే మధురం, నీ కృపయే నాకాధారం. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
ఏమ్మా ఎక్కడికి బయలుదేరావు? బాగున్నావా? మళ్ళీ ఎక్కడికి బయలుదేరావు?
ఇంటికి.
ఇంకా మానలా?
మానే అయిపోయింది. కొద్ది పని నుండి సోడా కొట్టయింది మాకు, మా ఊరైతే.
తప్పు కదమ్మా, నువ్వు మానేయాలి కదా.
అదిగో సోడా కొట్టు, అబద్ధం చెప్పాల్సిన అవసరంగా లేదు.
అవునులే, సోడా కొట్టు అదేలే.
మా ఆయన మా ఊరైనా ఆయన మానేసి అది నిజంగా.
వ్యభిచారం మానేసావా? నిజంగా? మరేం పని చేస్తున్నావు ఇప్పుడు?
ఏం పని చేయట్లే, నేను చేయలేను. ఇంకా ఆ soda కొట్టు, ఆ సోడా కొట్టు దగ్గర, ఆ సోడా కొట్టు దగ్గరికి వస్తాను, కొంచెంసేపు కూర్చుంటాను, వెళ్ళిపోతా ఇంటికి.
Thank you, praise God. మంచిది, ఇదిగో Bible చదువుకో. ఓకే, చర్చికి వెళ్తున్నావా?
వెళ్తున్నా.
వెళ్ళు, మంచిగా Bible చదువుకో. దేవుడు నీ జీవితాన్ని మార్చాడు పో. ఇంకా నీ జీవితం
నేను ఆ రోజు నీకు చెప్పాను సార్, ఇన్ని మాటలు మన దగ్గర ఉండవు, ఒక్కటే మాట అని.
అవునులే అవునులే. ఆ రోజు నుంచి ఇంకా చేయట్లేదుగా, ఇంకెప్పుడు కనిపించవుగా.
చేయట్లేదు సార్ నేను అసలుకి. Bible పట్టుకొని అబద్ధం ఆడకు.
Wow, praise God. దేవుడు నిన్ను నిండుగా దీవించును గాక.